Good morning. మొత్తానికి అయితే శబరిమలకు 50 కిలోమీటర్స్ ఉంది అంతే. మేము నైటు ఇక్కడ స్టే అయ్యాము, ఇక్కడ ఈ ఊళ్ళో స్టే అయ్యాము. నైట్ రూమ్ తీసుకొని ఇక్కడే ఉన్నాం అనమాట. రాత్రి ఇంకొక 1 అవర్లో రెడీ చేసి ఇక్కడ నుండి బయలుదేరి శబరిమల బయలుదేరుతాం అనమాట. ఫ్రెండ్స్ కంటిన్యూ చూస్తూనే ఉండండి. నైట్ అయితే జర్నీ బాగానే సాగింది, కానీ ఘాట్లో కొంత ఇది అనిపించింది. నిద్ర వస్తుంటే ఇంకా యాడికి కాక ఇంకా ఆపేసి రూమ్ తీసుకొని ఇంకా ఇక్కడ స్టే చేసామన్నమాట. ఫ్రెండ్స్ కంటిన్యూ చూస్తున్నాను ఫ్రెండ్స్, పూర్తి వీడియో చాలా బాగుంటుంది. Okay friends, bye.
పొద్దున ఫ్రూట్స్ ఇక్కడ ఫ్రెష్గా.
స్ట్రాంగ్గా కాఫీ కొట్టి వెళ్దాం.
మొన్న రెండులో మూడు తీసుకున్నా పట్నా పెద్ద పెద్ద గ్లాసులు ఇస్తారు.
ఓ
నువ్వు వన్లో 1/2 చాయ్ స్ట్రాంగ్ కూడా.
ఏంది నాగేంద్ర ఇంతకు యూట్యూబ్ చేస్తున్నా?
హోటల్ కోహినూరు మమ్మల్ని
హోటల్ కోహినూర్ అంట. అప్లోడ్ చేయాలా ఎడిటింగ్ చేసి. అయితే మేము హోటల్ కోహినూరు హోటల్కి వచ్చి కాఫీ తాగుతున్నాము.
కేరళ చాయ్.
కేరళ చాయ్ అంట ఇది. ఇక్కడ షాపులు ఓ అమ్మ మాంసం పిచ్చి పిచ్చిగా ఉన్నాయి, పిచ్చి పిచ్చిగా.
ఇక్కడ కాదు, ఆడుంది.
ఇక్కడ జనాలు కూడా లాటరీలు పిచ్చి భలే పిచ్చి చూడు ఒకసారి, లాటరీలు పిచ్చి భలే పిచ్చి. ఇక్కడ
లాటరీ పోతుంటారు.
ఇక్కడ చేపలు చూడండి ఎట్లున్నాయో. ఓ అమ్మ చేపలు గీపులు. 50 రూపాయలంట, 40యా?
40 40 హాఫ్ కిలో కుడతా. ఎన్న ఇది షాపులమ్మా?
കപ്പ പച്ചക്ക് സാപ്പിടാം,
పచ్చిక చేపడ,
പുഴുങ്ങി സാപ്പിടാം.
పచ్చి చేపడ, ఉడికి చేపడ, చేపడ.
Half KG.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే రెడీ అయిపోయాము. పిల్లలు లగేజ్ సర్దుతున్నారు. ఇంకా బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి శబరిమలకి వెళ్ళి పంబాకి వెళ్ళి, పంబా నుండి శబరిమలకి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ రోజు ఆడనే ఉండి మరుసటి రోజు మళ్ళీ ఈవినింగ్ బయలుదేరుతాం ఫ్రెండ్స్. కంటిన్యూ వీడియో చూస్తున్నాను ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియో నీకు ఫుల్ థింగ్ పార్ట్ 1 పార్ట్ 2లా పెడతాను, మళ్ళీ పెడతాను, చూస్తాం ఫ్రెండ్స్. బాయ్.
మళ్ళా దాన్నే పట్టుకుంటావు కదరా, అది పోయిందా అంటే.
ఇక్కడ చూడండి, ఏంటో చెప్పుకోండి. పంబా, ఇది పంబాకి అయితే వచ్చాము. ఇక్కడ స్నానం చేసి మళ్ళీ పోవాలా. అక్కడ స్నానం చేసాం, మళ్ళీ ఇక్కడ కూడా స్నానం చేయాలంటే పాపాలు పోవాలంటే ఇక్కడ స్నానం చేయాలంట. పాపాలు ఏమంటే పోతాయి. ఎవరైనా వచ్చి చేయండి. వాళ్ళ కోసం అయితే వచ్చాను. టువాల పంచ దొరుకుతాయని తీసుకొని వెళ్తాను. పంబలో మునగాలి కాబట్టి బ్యాగు కార్లో పెట్టి వచ్చేసాను నేను. సరే తీసుకుందాం ఇక్కడ. దీనికి
முட்டுவலி, இடுப்பு வலி, கைகாலு வலி, சுளுக்கு, முழங்காலு வலி, அரிப்பு, இரத்தவாதம், இரத்தக்கட்டு, வீக்கம்.
పంచవు
அஞ்சா எது வேணும்?
Normal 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 black normal colour colour colours
black.
இந்த ஜிப்பை எல்லாம் வலிச்சு பொட்டிச்சு போட்டு வேணாண்டி என்ன இப்படி
இந்த கலர் மட்டும்தான் சாமி பஞ்சா இருக்கு.
பின்னாடி சும்மா வந்ததோ அடுத்து வந்ததோ அதுவும்
short ಇಲ್ಲ short short short
short சைஸு சாமி.
என்ன பட்டா நீ இப்ப ஜிப்பை வலிச்சு உடச்சு போட்டு நீ வேணாண்டி என்ன
size 34
அது இல்லை சாமி, XL double XL அந்த size.
நீ
XL double XL black black వద్దు, change colour change
நானா மாலைட்டு கடை போய் சொல்லாத கடவுளுக்கு நான்
Black change colour.
colour.
பகவானுக்கு இட்டு வித்துட்டு போய் சொல்லாத. நீ போய் செல்லக்கூடாது. நீ வந்த
టువాల్ అడిగే towel towel
நீ வேஸ்டே
Towel
towel yes towel towel towel
வந்தது வேஸ்டே. அதை பிரிச்சு போட்டு நீ சென்னதே வேஸ்ட்.
60 சாமி.
நீ மாலை போட்டது வேஸ்ட்.
This 120.
இப்ப வந்து சும்மா வந்திருக்க,
black నే white how
White
அதுதான் நான் சொல்லுவேன்.
much 60
60.
வந்தது waste.
towel first. Okay thank you.
Okay, thank you.
Like and
Okay, మొత్తానికి అయితే స్నానం చేసేసా ఫ్రెండ్స్. ఇక్కడ నుండి కొండ ఎక్కుతాం అనమాట. దేవుని దర్శనం చేసుకొని అక్కడ మీకు చూపిస్తాను, చూస్తూనే ఉండండి. వీడియో చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే నడచడం స్టార్ట్ చేసామన్నమాట. పంబ నుండి పైకి వచ్చాము. ఇక్కడ వినాయకుడు స్వామి ఒక టెంపుల్ ఉంది పైన, చూడడానికి మా వాళ్ళంతా పోయినారనమాట. లగేజ్ ఉంది కాబట్టి ఎవరో ఒకరు కూర్చోవాలి కాబట్టి నేను ఉంటాను, మీరు పోయిరాపని అని చెప్పిన. ఇక్కడ ప్రస్తుతం రెస్ట్ తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. వీడియో కంటిన్యూ చూడండి ఫ్రెండ్స్, బోర్ కొట్టకుండా అన్నీ ఉంటాయి. Okay friends, bye. దానికి సాల్ట్ సోడా కావాలంట. ఇక్కడ ఇప్పుడు పరిస్థితి ఏంది, పైన ఎండ ఏంది, ఇతనికి సాల్ట్ సోడా కావాలంట. ఆ పిల్లోనికి సాల్ట్ సోడా ఏమైనా ఉందంట, ఆడు తల కాలిపోతుంటే.
అదేనా?
నడుస్తే కనొస్తుంది, సినిమా కనొస్తుంది నడుస్తుంటే. నీకు ఎట్లుంది నడుస్తుంటే? సినిమా కనొస్తుంది, అది అట్లుంటుంది. మరి చూడండి, అడవి పందులు చూడు ఎట్లున్నాయో, కువ్వలు కువ్వలు అట్నే మొత్తం నా సైన్యమే అంట. ఇలాంటే ఆరు.
హాయ్ ఫ్రెండ్, నేను మీ Gajjala నాగేంద్ర అని మాట్లాడుతున్నాను. మాట్లాడు, బ్లూటూత్ కనెక్ట్ చేసినావా?
అవి చూడు, మొత్తం చూడు. ఓ మాట పిల్లలు గిల్లలన్నీ.
ఏమన్నా కావాలంటే ఈ నెంబర్కి.
ఓ మా టీం అవలాదా అవలాదా దేవ్ అవలాదా మొత్తం ఏమున్నాయి చూడు. ఎట్లా తీసి
దగ్గర పోకునా
అవి కొట్టినా అనుకో ఎగిరి పడతారు అట్నే.
నా స్వామి దగ్గర పోకునా.
ನೋಡಿ, ಮೇಲ್ಗಡೆ ನೋಡಿ, ಇಲ್ಲಿ ಈ ತರನೇ ಇದೆ. ಕೆಳ ಬಂತು ಇಲ್ಲಿ ನೋಡಿ ಹೆಂಗಿದೆ. బహు డేంజరస్ అయ్యి.
ഗ്യാസ് ഉണ്ടോ ചേട്ടാ? കുട്ടിയിട്ടാലേ 10-15 എണ്ണമാണ് കുട്ടിയിടണത്.
ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like, share, comment, subscribe. Bye.